తమిళ, తెలుగు సినీ పరిశ్రమకు అనేక ఎవర్ గ్రీన్ చిత్రాలను అందించిన ఏవీఎం ప్రొడక్షన్స్ వ్యవస్థాపకుడు ఎం శరవణన్ కన్నుమూశారు. ఎనభై ఆరేళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలతో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంపై సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
దక్షిణ భారత సినీ రంగంలో లెజెండరీ నిర్మాణ సంస్థ ఏవీఎం ప్రొడక్షన్స్ వ్యవస్థాపకుడు ఎం శరవణన్ కన్నుమూశారు. ఎనభై ఆరేళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలతో చెన్నైలో ఆయన తుది శ్వాస విడిచారు. ఏవీఎం లోగో, సంగీతం వినగానే ప్రేక్షకుల మనసుల్లో గుర్తుండిపోయే స్థాయి ఈ సంస్థకు ఉంది. తమిళంలో శివాజీ, అయాన్, యజమాన్, తిరుపతి వంటి సూపర్ హిట్స్తో పాటు తెలుగులో భక్త ప్రహ్లాద, మూగనోము, ఆ ఒక్కటి అడుక్కు లాంటి ఎవర్ గ్రీన్ చిత్రాలను ఈ సంస్థ అందించింది. శరవణన్ మరణ వార్త తెలిసి సినీ పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న జైలర్ టూ రిలీజ్ తేదీపై కొత్త బజ్ వినిపిస్తుంది. నెల్సన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సీక్వెల్ వచ్చే ఏడాది జూన్ పన్నెండున పాన్ ఇండియా రిలీజ్ కి సిద్ధమవుతుందని సమాచారం. షూటింగ్ దాదాపు పూర్తి కావడంతో ఈ తేదీ లాక్ అయినట్లు తెలుస్తుంది. సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ తర్వాత నటిస్తున్న చిత్రం జైలర్ టూ. భారీ విజయం సాధించిన జైలర్ సీక్వెల్ ని నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. షూటింగ్ దాదాపు పూర్తి కాగా రిలీజ్ తేదీపై లేటెస్ట్ బజ్ వినిపిస్తుంది. వచ్చే ఏడాది జూన్ పన్నెండున పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం విడుదల కానుందని సమాచారం. శివరాజ్ కుమార్, మోహన్ లాల్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అనిరుద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంపై అపార అంచనాలు నెలకొన్నాయి. అయితే రిలీజ్ తేదీపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. మాస్ మహారాజా రవితేజ మరో రియలిస్టిక్ ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. శివ నిర్వాణ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రానికి ఇరుముడి అనే క్రేజీ టైటిల్ పరిశీలిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో తెరకెక్కుతున్న ఈ సినిమా డీటెయిల్స్ చూద్దాం. మాస్ మహారాజా రవితేజ కొత్త చిత్రం సైలెంట్ గా షూటింగ్ ప్రారంభమైంది. శివ నిర్వాణ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ రియలిస్టిక్ ప్రాజెక్ట్ మొదటి షెడ్యూల్ ని పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు ఇరుముడి అనే వెరైటీ టైటిల్ ని మేకర్స్ పరిశీలిస్తున్నట్టు సమాచారం. రవితేజ కెరీర్లో ఇది చాలా భిన్నమైన టైటిల్ గా భావిస్తున్నారు. ప్రియా భవానీ శంకర్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ భారీ స్థాయిలో నిర్మిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఈ సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. రవితేజ ఈ ప్రాజెక్టుకు భారీగా డేట్స్ ఇవ్వడంతో షూటింగ్ శరవేగంగా పూర్తవుతుందని తెలుస్తోంది. ఈ చిత్రం కోసం రవితేజ ప్రాఫిట్ షేరింగ్ పద్ధతిలో పనిచేస్తున్నాడు.